ఆఫీసులో ప్యూన్గా జాయిన్ అయ్యి బాలుకి దొరికిపోయిన మనోజ్ షాక్లో ప్రభావతి రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆఫీసులో ప్యూన్గా జాయిన్ అవ్వడం ఏంటి? మళ్ళీ బాలుకి ఎలా దొరికిపోయాడు మనోజ్? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మనోజ్కి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంతో తిరిగి వస్తాడని ఎదురు చూసిన రోహిణి ప్రభావతి ఆశలు కాస్త నిరాశలుగానే మిగిలిపోతాయి. ఏంటి ఇప్పుడు వరకు తెగ మాట్లాడారు కదా, మరి ఇప్పుడు మాట్లాడరేంటి అంటూ ఇంకా మీనా అనేసరికి ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అనగానే ఎవరెక్కువ మాట్లాడుతున్నారు అత్తయ్య, నేనా లేక మీరా లేక రోహిణియా? నేను ఎక్కువ మాట్లాడుతున్నానా రోహిణి ఎక్కువ మాట్లాడుతుందా? నా భర్త గురించి తప్పుగా మాట్లాడి తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా భర్త ఎలాంటి తప్పు చేయలేనప్పుడు నా భర్త గురించి తప్పుగా మాట్లాడవలసిన అవసరం మీకేంటి? మీరు కేవలం మీ గురించి మీ కొడుకు గురించి మాత్రమే మాట్లాడుకోండి. అయినా నా భర్తను ఎప్పుడు కొడుకుగా చూడని మీరు నా కొడుకు నా భర్త గురించి మాట్లాడుతున్నారా అంటూ మీనా కాస్త నాకు పనుంది అని చెప్పి పూలకొట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. చూసారా ఆంటీ అని చెప్పాను కానీ మీనా అన్న దాంట్లో తప్పేముంది? బాలు గురించి మాట్లాడవలసిన అవసరం ఏముంది? ముందు మీ ఆయన గురించి చూసుకో రోహిణి. మీ ఆయన ఎన్ని రోజులు పార్కులో కాలక్షేపం చేసి అదే బాగుందనుకుంటున్నాడేమో. ఉద్యోగాలకి వెళ్ళినా ఉద్యోగాలు దొరకకపోతే మళ్ళీ అదే పనికి వెళ్ళేటట్టు కనిపిస్తున్నాడు అంటూ మాట్లాడేసి రోహిణి కాస్త సారీ శృతి కాస్త రా రవి అంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతున్నారో అని చెప్పాను కానీ అంతా వీడి వల్లే, వీడు బద్ధకం వల్లే మనకి ఇన్ని పాటలు ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది. వీడే కనుక సరిగ్గా ఉండుంటే మనకి ఇన్ని పాటలు ఇన్ని దెబ్బలు పడే పని ఉండదు కదా, ఇన్ని మాటలు ఎందుకు పడాల్సి వస్తుంది అనగానే నేనేం చేశానమ్మా, నేను మాత్రం ఉద్యోగం కోసం ట్రై చేయట్లేదా ఏంటి అనగానే ట్రై చేయడం కాదు మనోజ్, ఉద్యోగం రావాలి అని టాలెంటెడ్గా ఉండాలి. నువ్వే గొప్ప అన్నట్టు నువ్వు మాట్లాడుకునేవాడివి, నువ్వు గొప్ప ఏం కాదు అని నీకు ఎప్పటికప్పుడు చెప్తున్నా నా టాలెంట్కి తగ్గ నా చదువుకు తగ్గ అని చెప్తున్నావు. నీ చదువుకు తగ్గ నీ టాలెంట్కి తగ్గ జాబ్ ఏంటి మనోజ్? వాళ్ళు వీళ్ళు అనడం కాదు, నేనే అంటాను. పార్కులో కూర్చుని కాలక్షేపం చేయడమా నీ చదువుకు తగ్గ టాలెంటు అంటే? అంత చదువు చదువుకుని పార్కులో కూర్చుని కాలక్షేపం చేస్తారా ఏంటి మనోజ్? ఇటు అత్తయ్యకు నాకు తలవంపులు తెచ్చేటట్టు ఉన్నావు. మేం మర్యాదగా ఉండాలని నీకు లేదా? ఉంటే గనక నువ్వు ఏదో ఒక జాబు ఖచ్చితంగా సంపాదించవలసిందే అంటూ ఇంకా రోహిణి కూడా వెళ్ళిపోతుంది. చూసావోరే రోహిణి విషయంలో కూడా నువ్వు లోకువైపోయావు, ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకోరా అంటూ మా ప్రభావతి కూడా వెళ్ళిపోయేసరికి వీళ్ళేమో ఉద్యోగం ఉద్యోగం అంటారు. ఏం ఉద్యోగం తెచ్చుకోవాలి? అట్లీస్ట్ ప్యూన్ ఉద్యోగం కూడా నాకెవరు ఇవ్వట్లేదు కదా అనుకుంటూ మనోజ్ కాస్త మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ ఫైల్ తీసుకుని బయలుదేరతాడు. ఈవేళ ఏదైనా సరే ఉద్యోగం సంపాదించాలి, ఖచ్చితంగా సంపాదించాలి అని చెప్పి ఇంకా ఒక చోట అయితే ప్యూను ఓనరు ఇద్దరు గొడవపడి ఇంకా నేను మీ దగ్గర చెయ్యను సార్ వెళ్ళిపోతాను అంటూ గొడవపడి వెళ్ళిపోతాడు. సార్ సార్ ఆ ప్యూన్ ఉద్యోగం నాకు ఇప్పించండి సార్, చాలా కష్టాల్లో ఉన్నాను సార్ అనగానే, ఏంటి బాబు నువ్వేమో చూస్తే చదువుకున్న వాళ్ళ ఉన్నావు, చేతిలో ఫైల్ ఉంది, ఇప్పుడు ప్యూన్ ఉద్యోగానికంటూ జాయిన్ అవుతావు, మరొక ఉద్యోగం రావడంతో వెళ్ళిపోతావా, ఒక రెండు రోజుల దానికే ప్యూన్ ఉద్యోగానికి జాయిన్ అవుతావా ఏంటి అని చెప్పాను. కానీ అలా కాదు సార్, చేస్తాను సార్, నేను ఖచ్చితంగా చేస్తాను, ప్లీజ్ సార్ ఉద్యోగం ఇప్పించండి సార్ అనగానే, సరే జీతం మరి నెలకే ఇరవై వేలు మాత్రమే అని చెప్పాను. కానీ పర్వాలేదు సార్ ఎంతో కొంత అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే ఆ లెటర్ని తీసుకుని ఇంటికి వెళ్తే ప్యూన్ ఉద్యోగం అని ఎక్కడ తెలిసిపోతుందో అన్న భయంతో ఇంకా ఆ లెటర్ కూడా తీసుకువెళ్లకుండానే అక్కడే ఎక్కడో పాడేసి ఉద్యోగం వచ్చింది రోహిణి అంటూ స్వీట్లు మాత్రం తీసుకుని వెళ్తాడు. అమ్మయ్య ఎంత జీతం అనగానే ప్రజెంట్ తక్కువే ఇస్తానన్నారు, తర్వాత పెంచుతానన్నారు అనగానే అసలు ఎంత అని చెప్పాను. కానీ ఏం చెప్పలేదు రోహిణి, చెప్తాను అన్నారు అని చెప్పనేసరికి నిజంగా ఉద్యోగం వచ్చిందా లేక అబద్ధం ఆడుతున్నావా అనగానే, అదేంటి రోహిణి అలా మాట్లాడతావు, పలానా కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ ఉద్యోగం అని చెప్పనేసరికి ఏంటి ఆ కంపెనీలోనా, అది చాలా పెద్ద కంపెనీ కదా, శాలరీ కూడా చాలా ఎక్కువే ఉండుంటుంది అని చెప్పనేసరికి అది కాస్త బాలు వింటాడు. అంత పెద్ద కంపెనీలో నీకు ఉద్యోగం వచ్చిందా అనగానే అవునరా, ఏ నా కొడుకు రాకూడదా, నా కొడుకులో టాలెంట్ లేదా అని చెప్పనేసరికి సరే సరే ఉద్యోగం వస్తే ఓకే అని చెప్పి బాలు నాకెందుకో అనుమానంగా ఉంది, వీడికి నిజంగా అంత పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందా అని ఒకటి రెండు సార్లు వాడిని ఫాలో అయ్యేసరికి వాడు ఆ కంపెనీలోనే కదా ప్యూన్గా చేసేది, ఇంకా డైరెక్ట్ అదే కంపెనీలోకి టక్ చేసుకుని మరీ అదే కంపెనీలోకి వెళ్ళిపోతాడు. వీడికి ఇక్కడే వచ్చుంటుంది ఉద్యోగం అని చెప్పి మాట్లా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలాగే కొన్ని రోజులు కొనసాగుతుంది. కొన్ని రోజులు కొనసాగేసరికి నెల రోజులు అయ్యేసరికి జీతం కాస్త తీసుకురావాల్సిన పరిస్థితి. పైగా ఇరవై వేలు మాత్రమే ఇస్తారు వాళ్ళు. ఇరవై వేలు తీసుకెళ్ళిస్తే ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇరవై వేలే ఏంటి అంటే ఏం చెప్పాలి అనుకుంటూనే అమ్మా నాకు చిన్న హెల్ప్ అమ్మా అనగానే మళ్ళీ ఏం చేసావరా, మళ్ళీ పార్కులో కానీ కూర్చున్నావా ఏంటి అని చెప్పాను. కానీ లేదమ్మా నేను పెద్ద కంపెనీ అని చెప్పాను కదా, కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ కాదు ప్యూన్ అని చెప్పాను. కానీ ఏంటి ప్యూన్గా జాయిన్ అయ్యావా అని చెప్పాను. కానీ ఏం చేయమంటావమ్మా, రోహిణి ఏమో ఉద్యోగం తెచ్చుకోమంటుంది, ఆ బాలుగాడేమో లోకుగా చూస్తున్నాడు, ఏదో ఒక ఉద్యోగం అని చెప్పి ప్యూన్ ఉద్యోగానికి జాయిన్ అయ్యాను. కానీ ఆ బాలుగాడికి గనక దొరికావే అనుకో మళ్ళీ నిన్ను ఆడుకుంటాడ్రా, తర్వాత నీ ఇష్టం అనగానే అది కాదులే అమ్మా, ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు ఏదో రకంగా మేనేజ్ చేసి చూడమ్మా అని చెప్పనేసరికి నేనేం చెయ్యాలరా, వచ్చింది ఇరవై వేలు అమ్మా, ఏదోటి చెయ్యి నువ్వే, నాకేం తెలీదు అని చెప్పి ఇంక ఇరవై వేలు కాస్త ఇచ్చి వెళ్ళిపోతాడు. వీడు బాగానే తప్పించుకుంటున్నాడు, ఇరుక్కునేది నేను అనుకుంటూ ప్రభావతి ఏదో మేనేజ్ చేస్తుంది. ఒకరోజు కాస్త ఏ కంపెనీలో అయితే మేనేజింగ్ డైరెక్టరు అని చెప్పాడో అదే కంపెనీకి సంబంధించిన అంటే అందులో పనిచేసే కొంతమంది ఎంప్లాయీస్ కాస్త బాలు కారు ఎక్కుతారు. ఎక్కేసరికి ఏ కంపెనీ అనగానే పలానా చోట అనేసరికి ఆ కంపెనీలోనే మా అన్నయ్య పనిచేస్తున్నాడు కదా, మేనేజింగ్ డైరెక్టర్ మనోజ్ కుమార్ అని చెప్పనేసరికి ఏంటి మేనేజింగ్ డైరెక్టర్ మనోజ్ కుమార్, ఏం మాట్లాడుతున్నారు, మేనేజింగ్ డైరెక్టర్ ఒక లేడీ అయితే మనోజ్ కుమార్ అని చెప్తున్నారేంటి, అయినా ఆవిడ ఇక్కడ ఉండరు కదా, ఆవిడ ఎక్కడో ఉంటారు కదా, మరి ఇక్కడ మీరు ఎలా చెప్తున్నారు అని కానీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం నిజమండి అని చెప్పనేసరికి అవునా సరే మీరు ఒక్కసారి నన్ను మీ కంపెనీలోకి రానిస్తారా, నేను మా అన్నయ్య ఎక్కడున్నాడో చూస్తాను అనగానే సరే రండి అని చెప్పి ఇంకా వాళ్ళు దిగాక వాళ్ళతో పాటు బాలుని తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి బాలు కాస్త చూస్తూ ఉండగానే ఇంకా మనోజు ప్యూను యూనిఫామ్ వేసుకుని అందరికీ కాఫీ టీలు ఇస్తూ ఉంటాడు. ఓ చూ చేసే జాబు ఇదన్నమాట అనుకుంటూ బాలుకి చేతిలో ఉంది కదా ఆయుధం, వెంటనే ఫోన్ తీసి వీడియో తీసేస్తాడు బాలు. అందరికీ కాఫీ టీలు ఇస్తూ ఉంటాడు మనోజ్ అయితే. వాళ్ళు అలా పిలుస్తారు, క్లీన్ చేయలేదని చెప్తాడు, వీళ్ళు ఎలా పిలుస్తారు, క్లీన్ చేయలేదని చెప్తారు, చేస్తాను సార్ అంటూ ఇంక భుజం మీద ఉన్న టవల్ తీసి తుడవడం అంతా చేస్తూ ఉంటాడు. అంతా చేస్తూ ఉండేసరికి అదంతా వీడియో తీసి నేరుగా ఇంటికి వెళ్తాడు. పార్లలమ్మ మేనేజింగ్ డైరెక్టర్ ఉద్యోగం కదా, నువ్వు చూసావా ఎలా చేస్తారేంటో, ఈరోజు నేను అదే ఆఫీస్కి కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకువెళ్ళాను. ఆ ఎంప్లాయీస్ చూసి లోపలికి వెళితే అన్నయ్య పెద్ద జాబ్లో ఉన్నాడు వదినమ్మా అని చెప్పనేసరికి ఏటి బాలు కొంచెం తేడాగా పిలుస్తున్నాడే, మళ్ళీ మనోజ్ గాడు ప్యూన్ అన్న విషయం తెలిసిపోయిందా ఏంటి వీడికి, వాడెప్పుడు వీడికే దొరుకుతాడు అనుకుంటూనే ఉంటుంది ప్రభావతి. ఏంట్రా ఏంటి గొడవ అని చెప్పాను కానీ నువ్వుండు ప్రభావతమ్మా, నువ్వెందుకంత ఆవేశపడి బీపీ తెచ్చుకుంటావు చెప్పు, నువ్వు అసలే ముసల్దానివి అయిపోతున్నావు అంటూ మాట్లాడేసరికి ఏంట్రా బాలు ఏంటిదంతా అనగానే నాన్న నీకు తప్ప ఎవరికీ చెప్పొద్దన్నావు కదా, ఇదిగో ఒక్కసారి వీడియో చూడు అంటూ వీడియో చూపించేసరికి కాఫీ తీసుకోండి టీ తీసుకోండి అంటూ మాట్లాడడం అదంతా కూడా పైకి వినిపిస్తూ ఉంటుంది. వినిపించేసరికి ఏంటి మామయ్య అని చెప్పాను కానీ ఏమీ లేదులే అమ్మా అనగానే చూడు పార్లలమ్మ అంటూ వీడియో చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే మనోజ్ మళ్ళీ టిప్ టాప్గా రెడీ అయ్యి ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఏంటి మనోజ్ నువ్వు ఆఫీసర్ ఉద్యోగం కాదా చేసేది, ప్యూన్ ఉద్యోగం చేస్తున్నావా? ఏంటి మనోజ్ నన్ను మనం మళ్ళీ మోసం చేసావా? నువ్వు ప్యూన్ ఉద్యోగం చేస్తున్నందుకు నేను బాధపడడం లేదు, ప్యూన్ ఉద్యోగం చేస్తూ కూడా ధైర్యంగా నువ్వు చెప్పలేకపోతున్నావు. ఎందుకు మనుషుల్ని మోసం చేయాలనుకుంటున్నావు మనోజ్? నువ్వు ఏం చేస్తున్నావో అదే విషయం చెప్పొచ్చు కదా అందరికీ. నువ్వు ఏం చేసినా గౌరవంగానే ఉంటుంది. బాలు ఒకప్పుడు కార్లు నడిపేవాడు. తనకు కారు లేకపోవడంతో వెళ్ళి కార్లు కడిగాడు కదా. అందులోనూ బాలు తక్కువైపోయాడా? లేదు కదా. ఇంట్లో వాళ్ళకి చెప్తే బాధపడతారని చెప్పలేదు. నువ్వు ధైర్యంగా ఇంతకు ముందు మోసం చేసినట్టుగానే మళ్ళీ ఎలా మోసం చేస్తావనుకున్నావు మనోజ్? నన్ను కూడా మోసం చేస్తున్నావు మనోజ్. నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నిన్ను ఎన్నిసార్లు ఎక్స్క్యూజ్ చేయాలి? చెప్పి చెప్పి నా నోరు నిప్పడుతుంది తప్ప నీలో మాత్రం మార్పు రావడం లేదు. ఎన్నిసార్లు అని చెప్పాలి చెప్పు? నువ్వు ప్యూన్ ఉద్యోగంలో ఎందుకు జాయిన్ అయ్యావు ఏంటి అన్న విషయం నేను అడగను. ఏదో ఒక ఉద్యోగం అయితే చేస్తున్నావు కదా. పురుషుడు ఉద్యోగం చేస్తే అది గొప్పగా ఉంటుంది, అది చాలు. నువ్వు ఆఫీసర్ ఉద్యోగంలో ఏసీ రూమ్లో కూర్చోవాలని అనట్లేదు. కష్టపడి కూలి పని చేసి డబ్బులు తీసుకొచ్చినా కానీ నేను సంతోషంగానే ఫీల్ అవుతాను మనోజ్. నీ గౌరవం ఎక్కడా తగ్గదు. అది నీకు అర్థం కావట్లేదేంటి? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు మనోజ్ అనుకుంటూ రోహిణి కాస్త తిట్టుకుంటా వెళ్ళిపోతుంది. ఒరే, ఏం చేసినా నిజాయితీగా చెయ్యాలి. నువ్వు ప్యూన్ ఉద్యోగమే చెయ్యొచ్చు, అది నిజాయితీగా చెయ్యాలి కదరా. ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు? అందరినీ మోసం చేయాలని ఎందుకు చూస్తున్నావు? ముఖ్యంగా మీ ఆవిడని ఎందుకు మోసం చేయాలని చూస్తున్నావు? అబద్ధం చెప్పి ఉద్యోగాలు చేస్తున్నావు. ఈరోజు కాకపోతే రేపైనా నిజం బయటపడదా? ఏదో ఒక రోజు ఖచ్చితంగా పడుతుంది కదరా. ఎందుకురా ఇలాంటి పనులు చేస్తున్నావు? నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. పైగా మీ అమ్మ సపోర్ట్ ఒకటి. నువ్వు నెలకి ఇరవై వేలు తీసుకొస్తుంటే మీ అమ్మ లక్ష రూపాయలు తీసుకొస్తున్నావు అని పెద్ద గొప్పగా చెబుతూ ఆ అబద్ధాల మీద అబద్ధాలు చెప్తుంది. మీ అమ్మే నీకు సూత్రధారులా నాకు అనిపిస్తుంది అంటూ ఇంకా అనేసరికి నేనేం చేశానండి అనగానే ఇంకా చాలే నోర్మి ప్రభ, నువ్వే వీడిని చెడగొడుతున్నావు అంటూ ప్రభావతిని కాస్త తిడతాడు సత్యం. రోహిణి కాస్త గదిలోకి వెళ్ళిపోయి మనోజ్ ఏంటి ఎంత మోసగాడా, ప్రతి విషయంలోనూ అబద్ధమే చెప్తాడా, ప్రతి విషయం కూడా అబద్ధమే నా దగ్గర దాచిపె అబద్ధాన్ని దా చెప్పి నిజాన్ని దాచిపెడుతున్నాడా అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. మొత్తానికైతే మనోజ్ గాడు మరొక్కసారి బాలుగాడి చేతిలో బుక్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.